హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. చిక్కుడుకాయ వేపుడండి. పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. నంచుకుంటే సూపర్గా ఉంటుందండి. స్టార్ట్ చేద్దాం మరి. చిక్కుడుకాయ వేపుడు చేసుకోవడానికి ముందు కొంచెం పొడి చేసుకోవాలండి. దానికి ముందు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని అరకప్పు పలుకులు వేసుకుని వేయించుకోవాలి. పలుకులు వేగేయండి. ఒక పెద్ద స్పూను వేపిన శనగపప్పు అండి, అదే పుట్టాల పప్పు అంట కదా, అది వేసుకోవాలి. వేసుకుని ఇంక వేగక్కర్లేదండి, పక్కన పెట్టేసుకుందాం. ఆ వేడికి వేగిపోతాయి. స్టవ్ మీద పెనం పెట్టుకోనండి. ఇందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి బాగా వేగాక, కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడుక్కున్న 3 సార్లు కడుక్కున్న చిక్కుడుకాయలు అండి. చిక్కుడుకాయలు ఉడకబెట్టి కూడా వండుకోవచ్చు. నేను ఎలా నూనె వేసి వేపి వండుతానండి. ఇలా అయితే ఒక టేస్ట్ వస్తుంది, ఉడకబెట్టుకుంటే ఇంకో టేస్ట్ వస్తుంది. ఇలా నూనెలో మగ్గితే బాగుంటాయండి, వేపు బాగుంటుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకొని వేగనివ్వాలి. మూత పెట్టుకుంటే బాగా వేగుతాయి. ఈ ప్లేట్ మీద కొంచెం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, ఈ నీళ్ళు వేడికి లోపల ఆవిరి దిగండి, చిక్కుడుకాయలు ఉడుకుతాయి అన్నమాట. ఈ నీళ్ళు ఉన్నంతసేపు మనకి కింద లోపల చిక్కుడుకాయ మాడదండి. మనం వేయించుకున్నాం కదండి పలుకులను, వేపిన శనగపప్పు ఈ మిక్సీ జార్లో వేసుకుని ఒక 6 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ పెద్ద స్పూన్ కారం అండి. మనం చిక్కుడుకాయల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీంట్లో కొంచెం కూర సరిపడా ఉప్పు వేసేస్తున్నాం. వేసుకుని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇంకో చూడండి, నీరు దగ్గరే కదా, అంటే లోపల ఉడికినట్టే. చూడండి ఎంత బాగా ఉడికాయో చూడండి, మాడలేదు కదా, అందుకే పైన నీళ్ళు పెట్టుకోవాలి. చిక్కుడుకాయ ఉడకబెట్టుకుని వండుకుని అంటే ఇలా వండుకుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి ఉడికింది. ఉడకబెట్టి వండుకుంటే కొంచెం చక్కదనం వస్తుందండి. ఇలా వండుకుంటే బాగుంటుంది. మనం మిక్సీ పట్టినాం కదండి, ఈ పొడి వేసేసుకుందాం. ముక్కు ఉడికిపోయింది, పిక్క ఉడికిపోయింది కాబట్టి ఇంక పొడి వేసేసుకోవచ్చు. పప్పు అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. రెడీ చిక్కుడుకాయ ఫ్రై. గోంగూర స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి వేసాం కదా, వెల్లుల్లి వేరుశనగపప్పు వేసాం కదా, ఆ వాసన బాగా వస్తుంది. సరిగిన బౌల్ తీసుకున్నాను అండి. చిక్కుడుకాయ వేపుడు మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.